దేవుని నామమున స్తోత్రంలో ఈనాటి ధ్యానాంశము కర్మేలు మీద కన్నీరు రెండవ భాగము. రాజులు రాసిన మొదటి గ్రంథం పద్దెనిమిది అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఏలీ జనులందరి దగ్గరకు వచ్చి ఎన్నాళ్ల మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుదురు అన్న వా మూల వాక్యంతో నిన్నటి దినమున దేవుడు మాట్లాడినందుకు వేలాది స్తోత్రములండి. ఈ దినమున సంక్షిప్త వాక్యముగా రాజులకు రాసిన మొదటి గ్రంథం పదిహేడు అధ్యాయం ఒకటో వచనంతో మనతోటి మాట్లాడుతున్నందుకు, మనకు నేర్పిస్తున్నందుకు వేలాది స్తోత్రములు. రెండు తలంపుల మధ్య ఉన్న ప్రజలకు ప్రార్థన అనే బలవర్ధకమైన ఆత్మీయమైన ఆహారం పెట్టుటకు ఉపవాసములతో సిద్ధపడుచున్నాడు ఏలియా. ఎండ, చలి, మంచుకు తడిసిన ఉపవాసములు ఉండినా తన ధ్యేయము ఒకటే, జీవము గల దేవుడు అని నిరూపించాలి ప్రజలకు. ఉపవాసములే తనకు పోరాటంలో విజయం కలుగుస్తా కలుగు చేస్తాయని నమ్మకము. ఇంతగా ఏలియా రోషం కలిగి ఉండుటకు కారణము ఇశ్రాయేలీయులు నిజమైన దేవుడు యెహోవాయే అని తెలుసుకొనుటకు, దేశంలో తిండి లేకుండా ఉండుటకు పంటలు పండకుండా ఉండాలి, కరువులు దేశంలో రావాలి. కరువులు రావాలంటే వర్షం పడకూడదు. అందుకు మరలా దేవునికి ప్రార్థించి వర్షంలో రాకుండా ఉండాలని దేవునికి కర్మేలు పర్వతము మీద ఎక్కి ప్రార్థన చేస్తున్నాడు, మొర్రపెట్టుకుంటున్నాడు కన్నీటితోటి. ఏలియా ప్రార్థన విన్న దేవుడని యెహోవా ఏలియాకు వాక్కు ద్వారా ఆజ్ఞాపించాడు. వర్షములు పడవని చెప్పమన్నాడు రాజునకు. వెంటనే ఏలియా ఈ వార్త అందరికీ తెలియజేయడానికి రాజుగారికి చెప్పితే ఆయనే దేశమంతటికి చెప్పగలడని నేరుగా రాజదర్బారుకి వెళ్ళి నా దేవుడు నీకు చెప్పమన్నాడు. రాజులు రాసిన మొదటి గ్రంథం పదిహేడు అధ్యాయం ఒకటో వచన ప్రకారంగా ఎవని సన్నిధిని నిలువబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవంతోడు నా ప్ర నా మాట ప్రకారం కాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. ఆ మాటలకు రాజుగారు దర్బార్లో ఉన్న వారంతా కూడా నవ్వి, నీ మాటలకు వర్షం ఆగిపోతుందా అని ఎగతాళిగా నవ్వారు. కానీ దేవుని యొద్ద నుండి వచ్చు ప్రతి మాట నెరవేరుతుంది కదా. దేవుని మాట ఏ విధముగా అక్షరార్థముగా నెరవేరుచున్నదో అదే విధముగా ఆయన తన సేవకులను, సేవకురాండ్రను కరువు కాటకములలో, ఇరుకు ఇబ్బందులలో, వ్యాధి బాధలలో, శ్రమల శోధనలో కాపాడి సంరక్షించి పోషించగలడు కూడా. ఏలియా విషయంలో ఇదే నెరవేరింది. కరువును గూర్చి ఏలియా ద్వారా ప్రకటించిన దేవుడు కరువు కాలంలో ఏలియాను అద్భుతంగా పోషించాడు. దేవుడైన ఏలి దేవుడు ఏలియాను రెండు విధములుగా పోషించాడు. కాకోలముల ద్వారా ఉదయమందు రొట్టె మాంసమును, అస్తమయమున రొట్టె మాంసమును తెచ్చుచుండెను. రాజులకు రాసిన మొదటి గ్రంథము పదిహేడో అధ్యాయం మూడు ఆరు వచనములలో. కొంతకాలం నాకు వర్షములు లేక దేశంలో నీరు ఎండిపోవచుండగా సారెపతు విధవరాలి ద్వారా అప్పమును ఇచ్చినట్లుగా భోజనం సిద్ధపరిచాడు. రాజులు రాసిన మొదటి గ్రంథం పదిహేడు అధ్యాయం ఎనిమిది పదహారు వచనముల ప్రకారంగా ఏలియా వలె విశ్వాసముతో ధైర్యంగా దేవుని కార్యములు చేసినప్పుడు అందరికీ కూడా ఈ విధమైన అద్భుత కార్యములు జరిగించి దేవుడు ఆత్మీయమైన శారీరకమైన భోజనమును మనకు కూడా పెడతాడు. నెల జ నెలలు జరుగుచున్న కొలది వర్షంలో వర్షములు లేవు, మంచు లేదు, పొలములు ఎండిపోచున్నవి. ఇళ్ళు ఇళ్లలో దాచుకుని ఉన్న ధాన్యము డబ్బు తరిగిపోతున్నది. కరువు దేశములో తాండవిస్తుంది. రాజుగారికి ప్రజలకు భయం పట్టుకుంది. ప్రవక్త అయిన ఏలియా చెప్పింది నిజమేమో, బయలుదేవతలు నమ్ముకున్నాము కదా, ఇప్పుడు సహాయం చేయడం లేదు. ఇప్పుడు ప్రవక్త చెప్పింది నిజము అనిపిస్తుంది. బయలుదేవతలు ఏం చేస్తున్నారు? ఇలాంటి కష్ట సమయంలోనే కదా బయలుదేవతలు సహాయం చేయాలి కదా. ఆ దేవుడే ఉన్నవాడు అనిపిస్తుంది ఏలియా చెప్పే చెప్పిన దేవుడని. ఆ దేవుడి మాట ప్రకారము వర్షము ఆగిపోయింది. వారిలో రెండు తలంపులు వచ్చేశాయి. ఇప్పుడు ఇశ్రాయేలీలు ప్రజలు యెహోవా దేవుడు వర్షములు మంచు కురిపిస్తాడని నమ్ముచున్నారు. కానీ ఇంకా విగ్రహములకే పూజలు చేస్తున్నారు. విగ్రహారాధికులకు మాత్రమే బయలుదేవతలే వర్షము మంచు కురిపించునని నమ్మి ఇంకా ఎక్కువగా పూజలు చేస్తున్నారు వారు కూడా. రాజులు రాసిన మొదటి గ్రంథము పద్దెనిమిది అధ్యాయం ఒకటి నుంచి పంతొమ్మిది వచనములలో ఓబద్యా అహాబు ఇంటిలో గృహ నిర్వాహకుడిగా పనిచేస్తున్నాడు. ఈతడు యెహోవా యందు భయభక్తులు గలవాడై యెజెబెలు యెహోవా ప్రవక్తలను నిర్మూలము చేయుచుండగా గుహలో యాభై దేశీ మందిగా నూరుగురిని అనగా వంద మందిని దాచి అన్నపానములిచ్చి వారిని రెండు గుహలలో యాభై మందిని యాభై మందిని భద్రముగా దా దాచి పోషించుచున్నాడు. అహాబు యెజెబెలు చేతిలో పడకుండా కాపాడుచున్నాడు. దేవుని ప్రవక్తలను, సేవకులను, దేవుని ప్రజలను అధికారులు, రాజులు, పాలకులు, రౌడీలు హింసిస్తున్నప్పుడు వారిని సంరక్షించి పోషించవలసిన బాధ్యత ప్రతి విశ్వాసి మీద ఉంది. షోమ్రోనులో ఘోరమైన కరువు విలయతాండము చేయుచుండగా ఓబద్యా కరువు కోరల నుండి దేవుని సేవకులను పోషించి సంరక్షించాడు. మనము కూడా ఎవరైనా సరే కష్టములలో, శ్రమలలో, బాధల్లో, ఇరుకుల్లో, అనారోగ్యంలో ఉండినప్పుడు వారికి కనీస అవసరతలను తీర్చవలసిన ధర్మము మన మీద ఉన్నది. ఓబద్యా వలె మనము కూడా ఆదుకోవాలి, దాచిపెట్టాలి, వారిని బలవర్ధకం చెయ్యాలి శారీరకంగా, ఆత్మీయంగా. ఏలియా ఓబద్యాను ఆహాబునొద్దకు పంపించి తనను కలవమని ఆహాబునకు వర్తమానం పంపే పంపించాడు. ఓబద్యాకు ఇది పెద్ద పరీక్ష. ఏలియా పంపించాడని తెలిస్తే అహాబు రాజే బ్రతకనీయుడు. నేను చనిపోతే, లేకపోతే నేను జైలులో నన్ను జైలులో ఉంచితే గుహలో దాచిన ప్రవక్తలను చంపేస్తారు వీరు. ఓబద్యా వెళ్ళనంటే ఏలియాకు కోపం వస్తుంది. ఓబద్యా భయపడుతూనే ఏలియా ఒత్తిడి వలన ఆహాబునకు సందేశము అందించగా అహాబు రాజు ఏలియా దగ్గరకు వచ్చి ఇశ్రాయేలు వారిని శ్రమ పెట్టువాడు నీవేనని ఏలియాను నిందించాడు. అప్పుడు రాజైన ఏలి సారీ ఏలియా రాజైన ఆహాబును ఉద్దేశించి యెహోవా ఆజ్ఞలను గైకొనక బయలుదేవతను అనుసరించు నీ వలననే ఇశ్రాయేలుల వారు శ్రమలు అనుభవించుచున్నారని హెచ్చరించి రాజైన ఆహాబుకు సవాలుతో మాట్లాడుచున్నాడు. రెండో రాజులకు రాసిన మొదటి గ్రంథం పద్దెనిమిది అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనములలో, ఎవరు నిజమైన దేవుడో తెలుసుకొనుటకు నీవు ఇశ్రాయేలుల వారి అందరినీ యెజెబెలు పోషించుచున్న బయలుదేవత ప్రవక్తలు నాలుగు వందల యాభై మందిని, ఆషేరు ప్రవక్తలైన నాలుగు వందల మందిని, మొత్తము ఎనిమిది వందల యాభై మందిని నా యొద్దకు కర్మేలు పర్వతమునకు పిలువమని ఆహాబునకు రాజైన ఆహాబునకు ఏలియా సవాలు చేస్తాడు. యెజెబెలు మా రాణి అయిన యెజెబెలు మాటలను నమ్మి నిజదేవుడైన యెహోవాను ఆరాధించక అషేరా దేవతలను పూజిస్తూ యెహోవా దేవుని ప్రవక్తలను మీరు సంహరించుచున్నారు. దేవుని యందు ధైర్యం కలిగిన వారే ధైర్యం కలిగిన వాడైన ఏలియా భయపడక రాజైన ఆహాబుతో రోషం కలిగి మాట్లాడుచున్నాడు. ఈ దినమున కొన్ని ఆధ్యాత్మికమైన విషయాలు. ఏలియా ఎంత ధైర్యంగా రాజైన ఏ ఆహాబు నద్దకు, అదేవిధంగా రాణి అయిన యెజెబెలు దగ్గర సవాలుగా మాట్లాడి ఉన్నాడు. దేవుడు అంతటి ధైర్యం ఇచ్చినందుకు వేలాది స్తోత్రం అండి. మరికొన్ని ఆధ్యాత్మికమైన విషయాలు రేపటి దినమని దేవుడు నేర్పిస్తున్నందుకు వేలాది స్తోత్రములు. ఆమేన్.